ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా PawanKalyan బాధ్యతలు స్వీకరించాక అంతా సినిమాటిక్ వ్యూ కనిపిస్తోంది. అంటే చాలామంది అవుననే అంటున్నారు. SeizeTheShip ఆదేశాలు ట్రోలింగ్కి గురవుతున్నాయి. అయితే దీనికోసం పూర్తి వివరాల్లోకి వెళ్తే, కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణా జరుగుతుందంటూ తనిఖీలు చేయడం, SeizeTheShip అంటూ ఆదేశాలు జారీ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ అంశంపై జనసైనికులు, పవన్ అభిమానులు సూపర్ అంటూ ప్రచారం చేస్తున్నా ఆ వెనుకే ట్రోలింగ్ కూడా ప్రారంభమైంది. ఇది సినిమా కాదు బాబు అంటున్నారు. కాకినాడలో ఎన్నికల ప్రచారం సమయంలో పీడీఎస్ బియ్యం విదేశాలకు అక్రమ రవాణా అవుతోందంటూ PawanKalyan అప్పట్లో ఆరోపణలు చేశారు. ఆ తరువాత ఇటీవల KakinadaPort తనిఖీ పేరుతో హడావిడి చేశారు. బియ్యం అక్రమ రవాణా జరుగుతోందని అక్కడున్న పోర్టు అధికారుల్ని నిలదీసే ప్రయత్నం చేశారు. SeizeTheShip ఆదేశాలు ఇచ్చి సంచలనమయ్యారు. PawanKalyan అభిమానులు, జనసైనికులు ఈ ఆదేశాలకు రుచించవచ్చు. అందుకే SuperDeputyCM అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. కానీ అసలు ఆ అధికారం నీకెక్కడిది అంటూ పవన్కు కొత్త చర్చ ప్రారంభమైంది. ఇప్పుడు ఇది సినిమా కాదు, అన్నింట్లో నేనే అంటూ కలుగజేసుకోవడానికి అంటూ విమర్శలు చేస్తున్నారు. ఎందుకనంటే PawanKalyan SeizeTheShip అంటూ లేని అధికారాలు ఆపాదించుకొని చేసిన వ్యాఖ్యలు చర్చకు దారితీస్తున్నాయి. ఇది సినిమా కాదంటూ విమర్శలు చేస్తున్నారు. అక్రమ బియ్యం రవాణా అవుతోందని చెబుతున్న నౌక పనామా దేశానికి చెందిన కార్గో షిప్, పేరు పనామా స్టెల్లా. ఇది పశ్చిమ ఆఫ్రికా వెళ్తోంది. అంతర్జాతీయ చట్టాల ప్రకారం నౌకలు సీజ్ చేయడం అనేది కస్టమ్స్ లేదా కోస్ట్ గార్డ్స్ లేదా కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అధికారాలు లేవు. ఒకవేళ షిప్ సీజ్ చేయాలంటే కోర్టు అనుమతి ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా చట్టపరమైన ఆదేశాలు తీసుకోవాలి. నిషేధిత వస్తువులు లేదా ఉగ్రవాద సంబంధాలపై ఆధారాలు ఉండాలి. అప్పుడే షిప్ సీజ్ చేసేందుకు అవుతుంది. ఓ రాష్ట్రానికి DeputyCM కాదు కదా, ముఖ్యమంత్రికి కూడా అధికారాలుండవు. అంతర్జాతీయ నౌక రవాణా సంబంధిత వ్యవహారంపై ఓ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి ఎలాంటి అధికారాలు లేవు. ఇదంతా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్కు తెలియకుండా చేశారని అనుకోలేం. లేదా నిజంగానే సినిమాటిక్ వ్యూలో అలా చేశారా అనే విమర్శలు వస్తున్నాయి. SeizeTheShip వ్యాఖ్యలు ఆ పవన్ అభిమానులను ఆకట్టుకోవచ్చు, కానీ దీనికి చట్టబద్ధత లేదు. హద్దులు దాటిన ఆదేశాలనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న షిప్ను కలెక్టర్ సగిలి షణ్మోహన్ సముద్రంలో పట్టుకున్న 2 రోజుల తర్వాత అక్కడికి వెళ్లి దాన్ని సీజ్ చేయాలని DeputyCM PawanKalyan ఇచ్చిన ఆదేశాలు చెల్లవా? తనకు లేని అధికారాన్ని ఆపాదించుకొని పవన్ ఈ ఆదేశాలు ఇచ్చారా? పవన్ ఆదేశాలను ఇప్పుడు పాటించే పరిస్థితి లేక ప్రభుత్వం ఇరుకున పడనుందా? ఇప్పుడేం చేయబోతుంది? కాకినాడ పోర్టుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతుంది. కాకినాడ పోర్టులో సౌత్ ఆఫ్రికాకు చెందిన స్టెల్లా L1 నౌకలో రేషన్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తున్నారనే కారణంతో దాన్ని సీజ్ చేయాలని DeputyCM PawanKalyan ఆదేశాలు ఇచ్చారు. అయితే సముద్ర రవాణా ప్రభుత్వ పరిధిలోకి రాదు. అందులో స్మగ్లింగ్ జరిగితే దాన్ని సీజ్ చేసే అధికారం ప్రభుత్వం మాత్రమే అధికారులకు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ పట్టుకున్న రేషన్ బియ్యం రవాణా స్మగ్లింగ్ కిందకు రాదని అధికారులు చెబుతున్నారు. దీంతో PawanKalyan ఆదేశాల ప్రకారం ఈ షిప్ను సీజ్ చేసే పరిస్థితి లేదని అర్థమవుతోంది.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ షిప్ను వదిలేయాలా లేక మరేదైనా చర్యలు తీసుకోవాలా అన్న మీమాంసంలో పడిన అధికారులు KakinadaPort యాజమాన్యం చివరికి నో డ్యూ సర్టిఫికెట్ ఇవ్వకుండా ప్రస్తుతానికి దాన్ని అడ్డుకుంటుంది. అయితే ప్రత్యామ్నాయ చర్యల విషయంలో ప్రభుత్వం అడ్మిరాల్టీ కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో పౌర సరఫరాల శాఖ ఈ మేరకు వ్యూహరచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఈ అడ్మిరాల్టీ కోర్టు అంటే ఏమిటి? మామూలు కోర్టుకు దీనికి తేడా ఏంటి? సముద్రంలో తలెత్తే వివాదాలకు సంబంధించిన కేసుల్ని పరిష్కరించేందుకు చట్టంలోని సెక్షన్ 21E ప్రకారం సాధారణ కోర్టుల్లో ఎంపిక చేసిన వాటికి అడ్మిరాల్టీ అధికారం కల్పించారు. ఇలా అడ్మిరాల్టీ కోర్టు అధికార పరిధిని కలిగి ఉన్న హైకోర్టుల జాబితాల్లో కలకత్తా, బొంబాయి, మద్రాస్, కర్ణాటక, గుజరాత్, ఒరిస్సా, కేరళ, హైదరాబాద్లతో సహా భారతదేశంలోని 8 హైకోర్టులు ఉన్నాయి. ఇవన్నీ సముద్ర సంబంధ దావాలకు సంబంధించి హైకోర్టుల అధికార పరిధి. వాటి సంబంధిత అధికార పరిధిలోని ప్రాదేశిక జలాల్లో వివాదాల్ని పరిష్కరిస్తాయి. ఇప్పుడు ఈ కోర్టుకు వెళ్తే ఆ షిప్ వ్యవహారం తేల్చాల్సి ఉంది. అయితే ఇన్ని వివాదాల నడుమ అసలు PawanKalyan ఎందుకు ఆ షిప్ను సీజ్ చేశారు? అది ఆయన కేవలం అటెన్షన్ గ్రాబింగ్ కోసమే చేశారా? లేక దాని వెనక ఏమైనా కుట్రలున్నాయా? రాజకీయ పై ఎత్తులున్నాయా? రాజకీయ చదరంగంలో పవన్తో ఎవరైనా ఈ ఆటలు ఆడిస్తున్నారా? లేక పవనే తన వైపు ప్రజలందరినీ తిప్పుకోవడానికి ఇటువంటి పనులు చేస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. దీనిపై ప్రజలు నెట్టింట రకరకాలుగా స్పందిస్తున్నారు. జన సైనికులు, పవన్ అభిమానులు ఈ విధంగా చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నా జన సైనికులలోనే, పవన్ అభిమానుల్లోనే ఇంకొన్ని వర్గాలు మాత్రం అసలు PawanKalyan గారు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనే విధంగా ఆలోచించే పరిస్థితి ఉంది. అయితే దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.